సరిగ్గా ఎన్నికలకు రెండు నెలల ముందు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ హైదరాబాద్ మంగళగిరిలో దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయల ఆస్తులను కొనుగోలు చేశారు. ప్రస్తుత సాధారణ ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తున్న ఆయన మంగళవారం నామినేషన్ దాఖలు చేసిన సందర్భంగా తన వ్యక్తిగత, కుటుంబ సభ్యుల ఆదాయ, ఆస్తుల వివరాలను అఫిడవిట్ రూపంలో ఎన్నికల సంఘానికి సమర్పించారు. అందులో ఆయన నెలన్నర క్రితం రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాలుగున పదహారు పాయింట్ ఒకటి నాలుగు కోట్లతో హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లో ఒక వెయ్యి అరవై చదరపు గజాల స్థలంలో పదిహేను వేల ఏడు వందల తొమ్మిది చదరపు అడుగుల్లో ఉన్న ఇంటిని కొనుగోలు చేసినట్లు చూపగా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పన్నెండున ఏడు పాయింట్ ఒకటి ఒకటి కోట్ల రూపాయలతో మంగళగిరి పట్టణ పరిధిలోని ఐదు వేల ఐదు వందల పదిహేడు పాయింట్ ఆరు చదరపు గజాల స్థలం కొనుగోలు చేసినట్లు పవన్ అందులో పేర్కొన్నారు. అంతేకాక వ్యక్తిగతంగా తన పేరిట రెండు వందల తొమ్మిది పాయింట్ ఒకటి మూడు కోట్ల స్థిర చరాస్తులుగాను అరవై ఐదు పాయింట్ ఏడు ఆరు కోట్ల రూపాయల అప్పులు ఉన్నట్లు ఆయన తెలిపారు. తన భార్య అన్నా లెజినోవా అఫిడవిట్లో పేర్కొన్న నలుగురు పిల్లల పేరిట మరో ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు ఏడు కోట్ల స్థిర చరాస్తులు ఉన్నట్లు పవన్ పేర్కొన్నారు. ఇక మొత్తం ఆస్తుల్లో పది శాతానికి పైగా ఆస్తులు ఎన్నికలకు రెండు నెలల ముందే కొన్నవే కావడం విశేషం. ఇదిలా ఉంటే అఫిడవిట్లో పవన్ విడాకులిచ్చిన రేణు దేశాయ్ పిల్లలకు ఒక రకంగా, ఆ తర్వాత మళ్లీ పెళ్లి చేసుకున్న లెజినోవా పిల్లలకు మరో రకంగా వారి పేరిట తన ఆస్తులు బహుమతుల రూపంలో ఇచ్చినట్టు చూపారు. ఇక పవన్ పదో తరగతి వరకే చదువుకున్నారు. అది కూడా ఎస్ఎస్సిఎల్సి రద్దయి దాని స్థానంలో ఎస్ఎస్సి వచ్చిన చాలా ఏళ్ల తర్వాత ఎస్ఎస్సిఎల్సి చదవడం గమనార్హం. ఇంటర్లో మ్యాథమెటిక్స్ మొదలు ఎకనామిక్స్ వరకు దాదాపు అరడజన్ సబ్జెక్టులు చదివినట్లు సందర్భాన్ని బట్టి చెప్పే పవన్ అవన్నీ హాంబాక్ అనే అఫిడవిట్లో కుండబద్దలు కొట్టారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నెల్లూరులోని సెయింట్ జోసెఫ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో టెన్త్ ఉత్తీర్ణులైనట్లు అఫిడవిట్లో వివరించారు. తనపై మొత్తం ఎనిమిది కేసులు పెండింగ్లో ఉన్నట్లు పేర్కొనగా తన ప్రస్తుత చిరునామా మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీగా చెబుతూ మంగళగిరి అసెంబ్లీ పరిధిలోని నూట తొంభై ఏడు పోలింగ్ బూత్ పదకొండు వందల ఇరవై నెంబరుగా తనకు ఓటు ఉన్నట్లు తెలిపారు పవన్.